శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇంట్లో మనం ఉపయోగించే వస్తువులు వాస్తుపరంగా ఏ దిక్కులో ఉంటే మనకు అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం ఇంట్లో ఉపయోగించే ఫ్రిడ్జు, టీవీ వీటన్నిటినీ కొన్ని ప్రత్యేకమైన దిక్కులలో ఏర్పాటు చేసుకోవాలి. అలాగే వంటగదిలో వస్తువులు కూడా ప్రత్యేకమైన దిక్కుల్లో ఏర్పాటు చేసుకోవాలి. ఫ్రిడ్జ్ అనేది ఇంట్లో ఎప్పుడైనా సరే ఆగ్నేయంలో ఉంటే చాలా మంచిది. అయితే ఆగ్నేయంలో వంటగది వస్తుంది కాబట్టి వాయువ్యంలో అయినా ఫ్రిడ్జ్ ఉండొచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఫ్రిడ్జ్ అనేది నైరుతిలో ఉండకూడదు, ఈశాన్యంలో ఉండకూడదు. అలా ఉంటే మాత్రం ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. నైరుతిలో, ఈశాన్యంలో ఫ్రిడ్జ్ లేకుండా ఆగ్నేయంలో కానీ వాయువ్యంలో కానీ ఏర్పాటు చేసుకోవాలి. సహజంగా వాయువ్యంలో ఏర్పాటు చేసుకోవటం ద్వారా ఎక్కువ ప్రయోజనాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఉత్తర వాయువ్యంలో ఫ్రిడ్జ్ పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే టీవీలు, కంప్యూటర్లు ఇలాంటివన్నీ కూడా సాధ్యమైనంత వరకు దక్షిణ దిక్కులో కానీ పడమర దిక్కులో కానీ ఏర్పాటు చేసుకోకూడదు. తూర్పు దిక్కులో కానీ ఉత్తర దిక్కులో కానీ టీవీలు ఏర్పాటు చేసుకోవాలి. దానికి కారణం ఏంటంటే బరువులు ఎప్పుడూ కూడా దక్షిణం వైపు, పడమర వైపు ఉండేలాగా చూసుకోవాలి. తేలికైన వస్తువులు తూర్పు వైపు, ఉత్తరం వైపు ఉండేలాగా చూసుకోవాలి. అందుకే బరువైనటువంటి సోఫాలు కానీ, బరువైన దివాన్లు కానీ, బరువైన కుర్చీలు కానీ, ఇలా బరువుగా ఉన్నటువంటి వస్తువులన్నీ దక్షిణం గోడకి లేదా పడమర గోడకి ఆనించి ఉంచుకోవాలి. టీవీలు, ఫ్రిడ్జులు ఇవన్నీ మనం జాగ్రత్తగా చూసుకొని ఏర్పాటు చేసుకోవాలి. టీవీ అనేది తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ ఉంచి మనం దక్షిణం వైపు కానీ పడమర వైపు కానీ కూర్చొని టీవీ చూడాలి. టీవీ దక్షిణం వైపు ఉంచితే మాత్రం ఖచ్చితంగా అనారోగ్య సమస్యలు వస్తాయి, ధనపరంగా సమస్యలు వస్తాయి. టీవీ పడమర దిక్కులో ఉంచితే టీవీకి సంబంధించి ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది. అలాగే ఇంటికి డస్ట్బిన్ అనేటటువంటిది కూడా వాస్తుశాస్త్రపరంగా కీలక పాత్ర వహిస్తుంది. డస్ట్బిన్ ఎప్పుడూ కూడా నైరుతిలో ఉంచుకోవాలి. దక్షిణ దిక్కులో కానీ పడమర దిక్కులో కానీ డస్ట్బిన్ పెట్టుకోవాలి. మరీ ఇబ్బంది నైరుతిలో ఏర్పాటు చేయలేమనుకుంటే గనక అటువంటప్పుడు ఆగ్నేయంలో ఉంచుకోవచ్చు. కానీ ఈశాన్యంలో మాత్రం డస్ట్బిన్ ఉంచకూడదు. తూర్పు దిక్కులో, ఉత్తర దిక్కులో డస్ట్బిన్ ఉంచితే దరిద్ర దేవత గృహంలోకి ప్రవేశిస్తుంది. అలాగే వంటగదిలో ఆడవాళ్ళు వంట చేసేటప్పుడు తూర్పు వైపు ముఖం ఉంచి వంట చేయాలి. తూర్పు దిక్కు వైపు తిరిగి వంట చేసుకోవాలి. గ్యాస్ స్టవ్కి సింక్కి మధ్యలో ఖాళీ ఉండేలాగా చూసుకోవాలి. చాలామంది ఇండ్లల్లో వంటగదిలో గ్యాస్ స్టవ్కి పక్కనుండే సింక్కి మధ్యలో ఖాళీ ఉండదు. వాస్తుశాస్త్రపరంగా అలా ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. గ్యాస్ స్టవ్కి పక్కనుండే సింక్కి మధ్యలో గ్యాప్ ఉండాలి.
సింక్ అనేది వంటగదిలో ఎక్కడుంటే అద్భుతమైన ఫలితం వస్తుందంటే ఈశాన్యంలో ఉండాలి. ఆడవాళ్ళు తూర్పు వైపు తిరిగి వంట చేసుకుంటూ ఉండాలి. వాళ్ళకి ఎడమ చేతి వైపు ఈశాన్యంలో సింక్ ఉండాలి. అలా కాకుండా కుడి చేతి వైపు ఆగ్నేయంలో సింక్ ఉంటే మాత్రం ధన నష్టం కలుగుతుంది. కొద్దిగా వెనక్కి వెళితే నైరుతిలో సింక్ ఉంటే కూడా వృధా ఖర్చులు అనేవి పెరుగుతాయి. కాబట్టి వంటగదిలో ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా తూర్పు వైపు తిరిగి వంట చేసేలాగా గ్యాస్ స్టవ్ ఏర్పాటు చేసుకోవాలి. ఈశాన్యంలో సింక్ ఉండేలాగా చూసుకోవాలి. అలాగే బియ్యం బస్తా అనేది కూడా వంటగదిలో ప్రత్యేకమైన దిక్కులో ఏర్పాటు చేసుకోవాలి. బియ్యం అంటే బరువు కాబట్టి అందరూ కూడా బియ్యం బస్తా, బియ్యం డబ్బా నైరుతిలో ఉండాలని భావిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ బరువులో కూడా రెండు రకాలైన బరువులు ఉంటాయి. స్థిర బరువు, చర బరువు అంటారు. బరువు మారుతూ ఉంటే దాన్ని చర బరువు అంటారు. బరువు మారకుండా ఉంటే దాన్ని స్థిర బరువు అంటారు. బియ్యం మనం రోజు వాడుతూ ఉంటాం కాబట్టి అది చర బరువు, మారిపోయేటటువంటి బరువు. మారిపోయే బరువు నైరుతిలో ఉండకూడదు. మారిపోయే బరువు ఆగ్నేయంలో ఉంటే మంచిది. కాబట్టి మీ వంటగదిలో ఆగ్నేయంలో బియ్యం మూట పెట్టుకోండి. బియ్యం బస్తా, బియ్యం డబ్బా వంటగదిలో నైరుతిలో కాకుండా ఆగ్నేయంలో ఉంచుకుంటే మంచిది. ఎందుకంటే అది తరిగిపోయే బరువు కాబట్టి ఆగ్నేయంలో ఉంచుకోవటం మంచిది. తూర్పు ఆగ్నేయంలో బియ్యం మూట ఉంచుకుంటే కనుక వంటగదిలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే సిలిండర్ ఆగ్నేయంలో ఉండాలి, చింతపండు ఆగ్నేయంలో ఉండాలి, మినుములు నైరుతిలో ఉండాలి, పాలు, పెరుగు ఇలాంటివన్నీ కూడా వాయువ్యంలో వంటగదిలో ఏర్పాటు చేసుకోవాలి. ఇలా వంటగది విషయంలో, ఇంట్లో వస్తువుల విషయంలో వాస్తుశాస్త్రపరంగా ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే vastu దోషాలు ఉండవు, మనకు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. వరలక్ష్మీ వ్రతం చేసుకునే ఆడవాళ్ళు ఖచ్చితంగా పాటించాల్సిన ముఖ్యమైన నియమాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందొచ్చే శుక్రవారం ఆడవాళ్ళందరూ ఖచ్చితంగా వరలక్ష్మీ వ్రతం చేసుకుంటారు. మనకి అష్టలక్ష్ములు ఉన్నప్పటికీ వేదంలో మాత్రం ఆరుగురు లక్ష్ముల్ని చెప్పారు. ఈ ఆరుగురు లక్ష్ముల్లో 5 లక్ష్మీ స్వరూపాలు ఇవ్వగా మిగిలిన వాటన్నిటినీ ఒక్కసారి మనకిచ్చే తల్లి వరలక్ష్మీదేవి. ప్రతి ఇంట్లో కూడా శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందొచ్చే శుక్రవారం ఆడవాళ్ళు వరలక్ష్మీ వ్రతం చేసుకుంటారు. అయితే వరలక్ష్మీ వ్రతం చేసుకునేటప్పుడు ఆడవాళ్ళు కొన్ని నియమాలు పాటిస్తే వరలక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. మీకు ఏ కోరికున్నా ఆ కోరిక అతి తక్కువ కాలంలో తొందరగా నెరవేరుతుంది. మీకు అన్ని రకాలైన సంపదలు వరలక్ష్మీదేవి తొందరగా అనుగ్రహిస్తుంది. ఆ నియమాల్లో మొట్టమొదటి నియమం ఏంటంటే, వరలక్ష్మీ వ్రతం చేసుకునే ఆడవాళ్ళు వరలక్ష్మీ పూజలో వరలక్ష్మీ అమ్మవారికి రెండు వైపులా రెండు ఏనుగు బొమ్మలు పెట్టుకోవాలి. మనకి చిన్న చిన్న ఏనుగు బొమ్మలు బయట లభిస్తాయి.
రెండు ఏనుగు బొమ్మలు ఆ వరలక్ష్మి వ్రతంలో పెట్టుకోవాలి. ఎందుకంటే శ్రీ సూక్తంలో లక్ష్మీదేవిని హస్తినాద ప్రబోధిని అన్నారు. ఏనుగులంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఏనుగు బొమ్మలు పెట్టుకుని వ్రతం చేస్తే వెంటనే మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. అలాగే లక్ష్మీదేవికి, వరలక్ష్మీదేవికి వరిపిండి అంటే చాలా ఇష్టం. అందుకని పూజ చేసుకునే వాళ్ళు ఆడవాళ్ళు ఖచ్చితంగా ఆ పూజా మందిరంలో పూజాపీఠం మీద బియ్యపిండితో పద్మం ముగ్గు వేయండి. అలాగే వరలక్ష్మీదేవికి గంధం అంటే చాలా ఇష్టం. కాబట్టి వరలక్ష్మీదేవికి పూజ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా గంధం బొట్లు అలంకరించండి. వరలక్ష్మీదేవి ఆవు పాలలో ఉంటుంది, తేనెలో ఉంటుంది, కొబ్బరి నీళ్ళలో ఉంటుంది, శంఖ జలాలలో ఉంటుంది. ఇవన్నీ వరలక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి వరలక్ష్మి పూజలో వరలక్ష్మీదేవికి ఆవు పాలు నైవేద్యం ఖచ్చితంగా పెట్టండి, తేనె నైవేద్యం పెట్టండి. అలాగే శంఖ జలాలు లక్ష్మీదేవి పూజలో ఉంచండి, కొబ్బరి నీళ్లు ఉంచండి, కొబ్బరికాయ ముక్కలు ఖచ్చితంగా నైవేద్యం పెట్టండి, దొరికితే చెరకు రసం కూడా నైవేద్యం పెట్టండి. అలాగే లక్ష్మీదేవికి పూర్ణాలంటే చాలా ఇష్టం. వరలక్ష్మి అమ్మవారికి పూర్ణాలు ఎంతో ప్రీతిపాత్రం. కాబట్టి పూర్ణాలు ఖచ్చితంగా నైవేద్యంగా పెట్టండి. అప్పుడు వరలక్ష్మీదేవి మిమ్మల్ని తొందరగా అనుగ్రహిస్తుంది. అలాగే వరలక్ష్మి వ్రతం చేసుకునే ఆడవాళ్ళు తోరం కట్టుకుంటారు. 9 దారపు పోగులు 9 చోట్ల ముళ్ళు వేసి తోరం తయారు చేసుకుని ఆ తోరం కట్టుకుంటారు. వరలక్ష్మి వ్రతం చేసుకునే ఆడవాళ్ళు తోరం కట్టుకునేటప్పుడు ఒక శ్లోకం చదువుకుంటే వరలక్ష్మీదేవి ఎంతో ఆనందిస్తుంది, వెంటనే మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. అందరూ తోరం కట్టుకుని వ్రతం చేసుకుంటారు, కానీ తోరం కట్టుకునేటప్పుడు ఆ శ్లోకం చదువుకోరు. ఆ శ్లోకం చదువుకుంటూ ఆడవాళ్ళు తోరం కట్టుకుని వరలక్ష్మి వ్రతం చేస్తే వెంటనే వరలక్ష్మి అనుగ్రహిస్తుంది. ఆ శ్లోకం ఏంటంటే, బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ ఆయుష్యం దేహిమే రమే. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో అర్థం ఏంటంటే, బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం, 9 దారపు పోగులతో 9 చోట్ల ముడులు ఉన్నటువంటి ఈ తోరాన్ని నా కుడి చేతికి కట్టుకుంటున్నాను. పుత్ర పౌత్రాభివృద్ధించ, పుత్ర పౌత్రులు వృద్ధి అవ్వాలి, నా వంశం పెరగాలి. ఆయుష్యం దేహిమే రమే, ఆయుర్దాయం కలగాలి, రమే లక్ష్మీదేవి, ధనలాభం కలగాలి అని ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి ఆడవాళ్ళు వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు ఖచ్చితంగా తోరం కట్టుకుంటూ బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ ఆయుష్యం దేహిమే రమే, ఈ శ్లోకం చదువుకుంటూ తోరం కట్టుకోండి, వరలక్ష్మీదేవి వెంటనే మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. అలాగే వరలక్ష్మీ వ్రతం చేసుకునే ఆడవాళ్ళందరూ ముత్తైదువని పిలిచి వాయినాలు ఇస్తారు.
అంటే పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రము అన్నీ ఉంచి వాయనం ఇస్తారు. వ్రతం రోజు చేసుకున్న పూర్ణ బూరెలు కూడా వాయనం ఇస్తారు. వాయనం ఇచ్చేటప్పుడు కూడా వాయనం ఇచ్చేవాళ్ళు, వాయనం పుచ్చుకుంటున్న వాళ్ళు ఒక శ్లోకం చదువుకోండి. ఆ ఇంట్లో అందరికీ వరలక్ష్మీదేవి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ శ్లోకం ఏంటంటే, ఇందిరా ప్రతిగృహ్ణాతు ఇందిరా వై దదాతి చ ఇందిరా తారికావాభ్యాం ఇందిరాయై నమో నమః. ఇది శ్లోకం. ఇందిరా అంటే వరలక్ష్మి అని అర్థం. ఇందిరా ప్రతిగృహ్ణాతు ఇందిరా వై దదాతి చ అంటే వాయినమిచ్చే నేను వరలక్ష్మి స్వరూపాన్నే, వాయినం పుచ్చుకుంటున్న నువ్వు కూడా వరలక్ష్మి స్వరూపానివే. ఇందిరా తారికావాభ్యాం ఇందిరాయై నమో నమః. వాయినమిస్తున్న నన్ను, వాయినం తీసుకుంటున్నటువంటి నిన్ను ఆ వరలక్ష్మీదేవి అనుగ్రహించి సర్వ సంపదలు ఇవ్వాలి అని చెప్పడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి వాయినం ఇచ్చేటప్పుడు వాయినం ఇచ్చేవాళ్ళు, వాయినం పుచ్చుకునేవాళ్ళు ఇందిరా ప్రతిగృహ్ణాతు ఇందిరా వై దదాతి చ ఇందిరా తారికావాభ్యాం ఇందిరాయై నమో నమః. ఈ శ్లోకం ఖచ్చితంగా చదువుకోండి. ఆడవాళ్ళందరూ బ్రహ్మాండంగా వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. కానీ తోరం కట్టుకునేటప్పుడు శ్లోకం చదువుకోవటం మర్చిపోతారు, వాయినం ఇచ్చేటప్పుడు శ్లోకం చదువుకోవటం మర్చిపోతారు. దానివల్ల పూజా ఫలితం పూర్తిగా రాదు. మీకు సంపూర్ణంగా పూజా ఫలితం రావాలంటే, వరలక్ష్మీదేవి వెంటనే అనుగ్రహించాలంటే తోరం కట్టుకునేటప్పుడు, వాయినం ఇచ్చేటప్పుడు శ్లోకాలు చదువుకోండి. ఏనుగు బొమ్మలు పెట్టుకొని వరలక్ష్మి వ్రతం చేయండి. పరిపూర్ణంగా 100కి 100% వెంటనే వరలక్ష్మి అనుగ్రహానికి పాత్రలు కండి.